తెలంగాణ సిద్ధాంతకర్త ప్రొఫెసర్ జయశంకర్ సార్ జయంతి వేడుకలను అర్జీవన్ జిఎం కార్యాలయంలోని కాన్ఫరెన్స్ హాల్లో బుధవారం ఘనంగా నిర్వహించారు ఈ జయంతి వేడుకల్లో జిఎంతో పాటు జిఎం కార్యాలయం సిబ్బంది పాల్గొని జయశంకర్ సార్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు ఈ సందర్భంగా జిఎం మాట్లాడారు फोन hmm? <laughs> hmm? <laughs> మనము స్వాతంత్ర్య సమరాన్ని చూడలేదు స్వాతంత్ర పోరాటాన్ని మనలో చాలా మంది చూడలేదు కానీ మనలో చాలా మంది తెలంగాణ పోరాటాన్ని చూశారు సో స్వాతంత్ర పోరాటం ఎట్లా ఉంటుందో ఊహించుకోవచ్చు అట్లా ఒక నాలుగేండ్ల పసికందు నుంచి ఎనభై ఏండ్లు కాటికి కాచుకున్న వృద్ధులు దాకా ప్రతి రంగంలోను మనం చూసే మనకళ్ల ముందు తెలంగాణ పోరాటం అనేది ఎట్లా అయింది దానికి వెన్నెముక ప్రొఫెసర్ జయశంకర్ సార్ అని చెప్పాలి అట్లే తెలంగాణ కూడా మిత్రులు చెప్పారు చక్కగా చెప్పారు శ్రీ రమేష్ గారు కాని దేవాచారి గారు కానీ మిగిలిన తెలంగాణకు జాతి పిత ఎట్లయితే తెలంగాణకు జాతి పిత అంటే జయశంకర్ సార్ని మనం వర్ణించవచ్చు వారిని ఊహించవచ్చు ఆ రకంగా చేశారు ఆయన ఒక మాటలు ఆయన అన్న ఒక నినాదం ఒకసారి గుర్తు చేసుకోవాల్సి ఉంటుంది ఏమనంటే ఆయన అన్న ఆయన అనేవాళ్ళటో కాయిషాయ్తో దేఖిన అంటే ఒక మన కళ్ళ ముందున్న ఒక వ్యక్తి తెలంగాణ నేను నేను చూస్తే చాలు మరణించవచ్చాను నేను చెప్పిందంటే దేనికోసం ఆయన జీవించారు దేనికోసం ఆయన బతికారు ఆయన ఏది శ్వాసగా బతికారు దానికి ఇది మంచుతునక అలానే ఆజ జీవితం అంతా కూడా వివాహం చేసుకోకుండా ఇదే యొక్క సాధన కోసం ఒక వ్యక్తి తన యొక్క తన యొక్క ప్రతిరోజు ప్రతి శ్వాస ఎట్లయితే ఉన్నారు ఉన్నారో దానికి అది అది మరొక ఉదాహరణ ఈ రకంగా మనందరి యొక్క తెలంగాణ వాసులు అట్లే ముందు ముందు వచ్చే తెలంగాణ అందరి అందరి కూడా శ్రీ జైశంకర్ సార్ అనేది ఆదర్శంగా మన మనసులలో తెలంగాణ ఉన్న రోజులు కూడా ఆమరణీయము వారి యొక్క వారి యొక్క జీవితము అదొక వారి యొక్క జీవి జీవితము ఒక ఉదాహరణను ఎప్పటికీ ఉండిపోతుంది మన తెలంగాణ వాసులందరి యొక్క మనసులలో జీవితాలలో సో వారి జీవితాన్ని మనందరం ఆదర్శంగా తీసుకోవాల్సిన అవసరం ఉన్నది ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము వారి యొక్క జన్మదినాన్ని ఈ రకమైన జయంతి నిర్వహించడం అనేది వారి యొక్క త్యాగానికి ఇది ఒక ఉదాహరణ వారి అడుగుజాడలో నడుద్దాం తెలంగాణ స్ఫూర్తిని ఇదే రకంగా ముందుకు తీసుకోవద్దు ప్రతి ఒక్కరము మన మన జీవితాల్లో మనం చేసే పనులల్లో మన డ్యూటీస్లో మన జీవితాల్లో తెలంగాణ మన జయశంకర్ సార్ యొక్క ఆశయాలను గుర్తుంచుకుంటూ మన జీవితాలను ముందుకు తీసుకుపోతాం మన జీవితాలను కూడా సార్థకం చేసుకున్నాం మరొకసారి మీ అందరి మీరందరికీ కూడా జయశంకర్ సార్ జయంతి శుభాకాంక్షలు ఈ యొక్క దీన్ని హాజరైనంత కూడా అభినందనలు దీని యొక్క నిర్వహణ చేసిన నిర్వహణ చేసిన అందరికీ కూడా మరొకసారి అభినందనలు తెలియజేస్తూ జై తెలంగాణ జై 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 ఆల్